ఓం శాంతి. భగవద్గీతలోని ఈరోజు ఆరో అధ్యాయంలో భగవంతుడు ఏం చెప్పాడో, మన జీవితంలో ఆరో అధ్యాయాన్ని ఏ విధంగా తీసుకోవచ్చో మనం తెలుసుకుందాము. ఆరో అధ్యాయం యొక్క పేరు ఆత్మ సంయమ యోగం. ఆత్మ సంయమ యోగం అంటే ఆత్మని మనం ఎలా తీర్చిదిద్దుకోవచ్చు అనేది ఆత్మ సంయమ యోగం. ఆ ఈ ఆత్మ సంయమ యోగంలో అర్జునుడు అడుగుతాడు, ముఖ్యంగా నువ్వు యోగివికా యోగివికా అని అంటున్నావు, నువ్వు నేను యోగిగా కావ కావటానికి ప్రయత్నం చేస్తాను, మీరు అభ్యాసం ద్వారా యోగి కమ్మన్నారు, నేను అయితే దానికోసం ప్రయత్నం చేస్తాను, కానీ ఒకవేళ నేను యోగిగా కాలేకపోతే నేను అటు భక్తికి ఇటు యోగానికి రెండింటికి కాకుండా చెడిపోతానా ఏమి అని అడుగుతాడనమాట. నేను ఉభయభ్రష్టుణ్ణవుతానా అని అడుగుతారు. ఈ ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకం ముప్పై ఏడు నుంచి నా ముప్పై తొమ్మిది దాకా అర్జునుడు అడుగుతూనే ఉంటాడు ప్రశ్నలు. నేను ఒకవేళ నా యొక్క భవిష్యత్ ఏంటి, నేను యోగివి కాలేకపోతే నా యొక్క భవిష్యత్తు ఏమిటి అని అర్జునుడు అడుగుతాడు. దానికి పరమాత్మ చెప్తాడు సమాధానం, యోగి అయిన వాడు ఎప్పుడూ కూడా నశించడు. యోగి అయిన వాడు ఎప్పుడూ నశించేదే లేదు. ఇప్పుడు ఎంత మటుకైతే నువ్వు యోగాన్ని చేస్తావో ఆ తర్వాత నుంచే వాని యొక్క తరువాతి జన్మ లభిస్తుంది. అంటే అక్కడ అర్జునుడు అడిగింది ఏంటి, యోగివి కాకుండా నేను ఒకవేళ శరీరం వదిలేస్తే నేను ఉభయభ్రష్టుణ్ణవుతానా అని అడిగాడు. ఇక్కడ ఆయన సమాధానం చెప్తున్నాడు, ఇక్కడ ఉభయభ్రష్టుడివి కాదు, యోగి అయిన వాడు ఎప్పుడూ కూడా నశించడు. ఆ తర్వాత నుంచే వారి యొక్క మరుజన్మ ప్రారంభమవుతుంది. ఉత్తముల ఇళ్లలో వాళ్ళు జన్మ తీసుకుంటారు. వాళ్ళు చిన్నప్పటి నుంచే మంచి యోగుల ఇళ్లలో పుట్టిన కారణంగా మంచి ప్రవర్తనతోటి వాళ్ళు యోగిలు అవుతారు అని చెప్పారనమాట. అందుకని మనం చూస్తున్నాం కదా, ఈ సంస్కారం చిన్నప్పటి నుంచే చాలామంది భగవద్గీత చదువుతూ ఉంటారు. కొంతమంది చిన్నప్పటి నుంచే మంచి మంచి డ్యాన్సులు వేస్తారు, కొంతమంది చిన్నప్పుడే సంగీ మంచిగా సంగీతాన్ని పాడుతూ ఉంటారు. వీళ్ళు ఇప్పుడు నేర్చుకునేది కాదు కదా, పూర్వజన్మదే. అట్లాగే ఈ యొక్క యోగి అయిన వాడు ఇది మరుసటి జన్మలో కూడా దీన్ని తర్వాత నుంచే అవుతుంది. కానీ యోగి ఎప్పుడూ కూడా భ్రష్టుడు కాదు. కాబట్టి అభ్యాసం ద్వారా యోగం నేర్చుకో. ఈ యోగం కనుక నేర్చుకున్నట్లయితే, ఒకవేళ నువ్వు ఈ అభ్యాసం ద్వారా నువ్వు యోగివి కాలేకపోతే నువ్వు యోగుల యొక్క కర్మాచరణ చెయ్యి, యోగుల యొక్క సేవ చేస్తూ యోగులకు కావాల్సినవన్నిటినీ అమర్చినా కూడా నీకు మంచిదే జరుగుతుంది. కాబట్టి ఓ అర్జున, నువ్వు యోగివికా అని చెప్తున్నారనమాట. అందుకని మన యొక్క అన్ని అధ్యాయాలకి కూడా యోగము యోగము అని ఉంటుంది. దుఃఖానికి కూడా యోగమే, విషాద యోగము, సాంఖ్య యోగము, కర్మయోగము, కర్మ సన్యాస యోగము, జ్ఞాన యోగము, ఆ ఆత్మ సంయమ యోగము, పురుషోత్తమ యోగం అని అన్ని యోగాలే. అంటే ఇక్కడ ఏదైనా సరే యోగము. యోగము అంటేనే కలయిక. పరమాత్ ఆత్మ పరమాత్మని ఎప్పుడైతే కలుసుకుంటామో అప్పుడు ఖాళీగా ఉన్నటువంటి ఆత్మ పరమాత్మ దగ్గర నుంచి సర్వశక్తులను తీసుకొని ఆత్మ శక్తిశాలిగా తయారయ్యి ఇన్నాళ్ల నుంచి మనం ఉన్నటువంటి వికారి గుణాలను, చెడు గుణాలను మనం పోగొట్టుకోగలుగుతామన్నమాట. యోగము అంటే కలయిక. పరమాత్మతోటి కలిసి ఆయన దగ్గర నుంచి సర్వశక్తులను తెలుసుకోవటమే యోగము. కానీ యోగం అంటే భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అర్జునుడు పై భయపడినట్లు ఇల్లు వాకిళ్ళు అన్నీ వదిలిపెట్టేసేసి అడవులకు ఎక్కడికో వెళ్ళాల్సిన ఆ భయం లేదనమాట. ఇది సహజ రాజయోగం అన్నమాట. సహజంగా మన కర్మలు మనం చేసుకుంటూనే యోగం చెయ్యటమే ఇక్కడ యోగం అన్నమాట. ఈ యోగాన్ని గురించి ఒక్క నయా పైసా కూడా తీసుకోకుండా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు ఈ యొక్క సహజ రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క రాజయోగాన్ని నేర్చుకొని సుఖశాంతులతో మీ యొక్క మీరు గృహ మంచి గృహస్థాన్ని గడపవలసిందిగా కోరుకుంటున్నాం. ఓం శాంతి.